ఉగాది పండుగ నాడు తిరుమలలో శ్రీవారికి జరిగే ప్రత్యేక ఉత్సవాన్ని ఉగాది ఆస్థానం అంటారు. ఉగాది కొలువు అని కూడా అంటారు. శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామికి బంగారు వాకిలి ముందు ఉన్న ఘంటా మండపంలో ఈ వేడుక వైభవంగా నిర్వహింపబడుతుంది. కేవలం శ్రీవారి అర్చక స్వాములు, జియ్యంగార్లు, ఏకాంగులు, వేద పండితులు, దేవస్థానం ఉన్నతాధికారులు, ధర్మకర్తల మండలి సభ్యులు, తిరుమల ఆలయ సిబ్బంది మాత్రమే పాల్గొనే ఈ వేడుకలో ఇతరులు ఎవ్వరికీ పాల్గొనే వీలు లేదు. తిరుమంజనం, పిండి వంటల నివేదన, పట్టు వస్త్రాల సమర్పణ, అక్షతారోపణ, తండుల దానం ఇచ్చిన శ్రీవారికి ఆశీర్వచనం, పంచాంగ శ్రవణం, ఆదాయ వ్యయాల వివరణ వంటి విశేష కార్యక్రమాల అనంతరం కొలువు పళ్ళెం అనే బంగారు తట్టలో నవనీత హారతిని శ్రీవారికి సమర్పిస్తారు. ఆ తరువాత వరుసగా తాళ్లపాక, తరిగొండ, మహంతు, మైసూరు వారి హారతులు ప్రత్యేకంగా సమర్పించబడతాయి. ఆ తరువాత అక్కడ వేడుకలో పాల్గొంటున్న భక్తులందరి నుంచి ఒక్కొక్క రూపాయను సేకరించి ప్రత్యేకంగా అందరి తరపున రూపాయ హారతి ఇస్తారు. ఇలా సేకరించిన రూపాయలను కార్యనిర్వహణాధికారి శ్రీవారి ఖజానాకు జమ చేస్తారు. ఇది రూపాయ హారతి గురించిన విశేషం.